శ్రీ గురుభ్యో నమః. మనం kethu rahu గురించి మాట్లాడుకుంటున్నాము. 11th హౌస్లో kethu, పంచంలో rahu గురించి. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ ఇంత వివరంగా ఎక్కువగా చెప్తున్నాం అంటే ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాం మనిషి జీవితంలో అన్నమాట. ఒక తల్లిదండ్రుల దగ్గర తీసుకున్న, తాత ముత్తాతల దగ్గర తీసుకున్న, చాలామంది వంశపారపర్యం చేస్తుంటే మాది ఉమ్మడి కుటుంబం మేము అనుకుని తాతగారు, ముని తాత మనవాళ్ళు కూడా చూసుకుంటూ జీవన విధానం గడుపుతూ ఎంతో ఆనందంగా ఉండే జీవితాలు కొన్ని కనబడుతుంటే, ఈ 11th house రాహులో ఉన్నప్పుడు ఏంటంటే కొంతమంది మానవ జన్మ ఎత్తిన తర్వాత చేసిన పుణ్యం పోగా లాభం పొందలేకపోవడం వలన అర్ధ జీవితంలోనే కష్టాలను పడుతున్న తల్లిదండ్రులు చాలామంది చూస్తుంటాం. అంటే వాళ్ళకి 50 ఏళ్ళు వచ్చేసరికి పిల్లవాడు చేతికి అందకపోవడం, అందినా పిల్లవాడు తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోకపోవడం, వాడి కష్టాన్ని అర్థం చేసుకోకపోవడం, పిల్లలు తల్లిదండ్రులు వేరుగా పెట్టడం, ఓల్డ్ ఏజ్ హోమ్ ఎన్నో తయారైపోతున్నాయి. ఒక విచిత్రమైన విషయం మీకు చెప్తాను, అంటే జ్యోతిషాస్త్రం సంబంధమైన విషయమే. మన యొక్క చెత్త కుండీ పెట్టాము కూడా అందులో చెత్త వేయాలనిపిస్తుంది. కుండీ లేకపోతే ఎక్కడ వేయాలి? ఎక్కడో చోట వేయాలి కదా, కొంచెం దూరం వెళ్ళి వేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇంట్లో మూల పెడితే అందులోనే చెత్త అంతా వేస్తాం. అంటే మనమే క్రియేట్ చేస్తున్నాం చెత్త కుండీని. అలా old age homes, old age home ఉంది అని తెలిస్తేనే వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెడతారండి. అది ఉంది అని సంగతి తెలియలేదనుకోండి, ఇంట్లోనే కష్టం నష్టం అక్కడ పెట్టి వాళ్ళకి పెట్టాల్సిన నాలెడ్జ్ పెడతారు. జాగ్రత్త చూసుకోవాల్సింది ఉన్న మటుకులో జాగ్రత్త చూడడానికి ప్రయత్నం చేస్తారు. లేకపోతే ఇంటికే ఒక వ్యక్తిని తీసుకుని నాయన నా వల్ల అవ్వట్లేదు కాబట్టి ఇంకొక సాయం తీసుకుని చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఏ కర్మ చేసినా దాని యొక్క ఫలితం అనేది తల్లిదండ్రుల యొక్క ఫలితం కానీ పిల్లవాడి యొక్క ఫలితం కానీ డెఫినెట్గా ఈ జన్మలో అనుభవించేది కొంత ఉంటుంది కాబట్టి అది అనుభవించాల్సిందే. అయితే ఈ 50 సంవత్సరాలు దాటిన తర్వాత ఎప్పుడైతే ఇటువంటి కష్టాలు పడేవాళ్ళు కొంతమంది ఉంటే, 80 ఏళ్ళైనా సరే మహారాజులో బతికేవాళ్ళు కొంతమంది ఉంటారు. నా కొడుకులు పెట్టాడంటే నేను చూసుకుంటాను కదా అంటారు. ఈ రెండింటికి వేరియేషన్ ఎందుకు వస్తుందంటే లాభస్థానంలో kethu యొక్క ప్రభావం, పంచమంలో rahu వల్ల. పంచమంలో rahu ఉండి ఆ రాహుతో ఇంకో పాపగ్రహం కలిసిందనుకోండి, కొడుకులో ఏమాత్రం సుఖం ఉండదు. వాడి జీవితాంతం కష్టపడవలసిందే. వీడేదో ఆశ పెట్టుకుంటాడు కొడుకు నాకు అన్నీ చేస్తాడని, అవదు. మోక్షం గురించి మాట్లాడుతుంటాడు, అది పట్టించుకోడు కూడా కొడుకు. ఎందుకంటే రాహుతో పాటు ఇంకో పాపగ్రహం కలిసింది కాబట్టి. అంటే మైండ్, థాట్, మైండ్, ఆలోచన, మనసు, ఆత్మ అన్నీ కలిసి మిక్స్ అయిపోయి వాడికి అంత చెడుగానే చూపిస్తుంది. ఎంత చేసినా వాడికి అర్థం కాదు. కొడుకు ద్వారానే వాడికి నరకం చూపించేస్తుంటుంది ఆ తల్లిదండ్రులకి. చూడండి ఎంత పంచం. అందుకోసం ఈ రాహుకేతుల గురించి ఈ ఎపిసోడ్లో అంత వివరంగా చెప్పడంలో అర్థమవుతుందన్నమాట. మనం ఈ సంసారము, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు, వీళ్ళందరి గురించి మనం మాట్లాడుకుంటూ బతుకుతాము కదా. అందులో ఈ కొడుకు యొక్క పాత్ర ఎంతవరకు ఉంది అని మన జాతకం చూడగానే తెలిసిపోతుంది. ఇలా తెలుసుకోవడం మనం ప్రయత్నం చేసి మన జాగ్రత్తగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా మన లైఫ్ సక్సెస్ ఉంటుంది. మానసిక ఒత్తిడి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతాం.
శుభం భూయాత్. For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.